అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ప్రత్యేకమైన ప్రయాణం చేయబోతున్నాం. సైన్స్ ఆఫ్ బ్రీత్ అనే ఒక అద్భుతమైన గ్రంథంలోంచి ఏడు పురాతన ఇంకా చాలా శక్తివంతమైన శ్వాస వ్యాయామాల గురించి తెలుసుకుందాం. ఇది మన శ్వాసను చేతనంగా ఎలా ఉపయోగించుకోవాలో నేర్పే ఒక ప్రాక్టికల్ గైడ్ అనమాట. ఒక్కసారి ఆలోచించుకుందాం. మన శ్వాస మీద మనం నిజంగా శ్రద్ధ పెట్టి ఎంతకాలమయ్యుంటుంది? బహుశా చాలా కాలమే అయ్యుండొచ్చు కదా. మన ఈ ఆధునిక జీవితంలో చాలాసార్లు మనకు తెలియకుండానే పైపైన గాలి పీలుస్తూ ఉంటాం. కాని మన శ్వాసలో ఎంత శక్తి దాగి ఉందో తెలుసా? అపారమైన శక్తి. మరి దాన్ని ఎలా వాడుకోవాలో ఇవాళ చూద్దాం. ఈ వ్యాయామాలు చూడ్డానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు. కానీ వాటి సరళతను చూసి అస్సలు తక్కువ అంచనా వేయొద్దు. ఎందుకంటే ఇవి యోగులు శతాబ్దాలుగా ఎంతో జాగ్రత్తగా చేసిన ప్రయోగాలు, అభ్యాసాల ఫలితం, వాటి సారాంశం. కొన్నిసార్లు సింపుల్గా ఉన్న వాటిలోనే కదా అసలైన గొప్పతనం దాగి ఉంటుంది. సరే, ఇక అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు మనం చూడబోతున్న ఈ ఏడు వ్యాయామాలు ఎన్నో ఎన్నో సంక్లిష్టమైన పద్ధతుల నుండి తీసుకోబడినవి. అనవసరమైనవన్నీ తీసేసి కేవలం అత్యంత ముఖ్యమైన, ప్రభావవంతమైన అంశాలను మాత్రమే మన ముందు పెట్టారన్నమాట. మొదటగా అన్నిటికంటే అత్యంత కీలకమైన వ్యాయామంతో మొదలుపెడదాం. ఇది మన శ్వాసకోశ వ్యవస్థకు ఒక బలమైన పునాది లాంటిది. దీని పేరే నిలుపుదల శ్వాస. అయితే ఈ వ్యాయామం కేవలం గాలి పీల్చి వదలడం గురించి మాత్రమే కాదు. దీని అసలు ఉద్దేశ్యమేంటంటే శరీరాన్ని శుద్ధి చేయడం, రక్తంలోకి ఆక్సిజన్ను ఇంకా బాగా చేరవేయడం, అలాగే మన మొత్తం సిస్టమ్కి ఒక రకమైన శక్తిని అందించడం. ఈ ప్రాసెస్ చాలా సింపుల్. నిటారుగా నిలబడాలి, పూర్తిగా శ్వాస పీల్చుకోవాలి, వీలైనంతసేపు మనకు సౌకర్యంగా ఉన్నంతవరకు గాలిని బిగపట్టాలి. ఆ తర్వాత నోటి ద్వారా బలంగా గాలిని బయటకు వదిలెయ్యాలి. ప్రాక్టీస్ చేసే కొద్దీ శ్వాసను ఆపే సమయం పెరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడొక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ప్రతి వ్యాయామం తర్వాత శుభ్రపరిచే శ్వాస లేదా క్లెన్జింగ్ బ్రీత్ చేయడం చాలా ముఖ్యం. అదెలాగంటే ముక్కు ద్వారా పూర్తిగా గాలి పీల్చుకుని కొన్ని క్షణాలు ఆపి ఆ తర్వాత పెదాలను ఈలవేస్తున్నట్టుగా చేసి చిన్న చిన్నగా ఫోర్స్గా గాలిని బయటకు వదలాలి.
ఓకే, ఇప్పుడు మనం మన ఊపిరితిత్తుల పూర్తి సామర్థ్యాన్ని యాక్టివేట్ చేయడానికి, వాటిని పూర్తిగా విచ్చుకునేలా చేయడానికి ప్రత్యేకంగా డిజైన్ చేసిన కొన్ని వ్యాయామాలను చూద్దాం. మనం సాధారణంగా మన ఊపిరితిత్తులను ఫుల్ కెపాసిటీతో వాడం కదా. దానివల్ల ఏమవుతుందంటే కొన్ని గాలికణాలు అలా నిద్రపోతూ ఉండిపోతాయి. ఈ వ్యాయామం వాటిని తట్టి లేపుతుందన్నమాట. కొత్తగా చేసేవాళ్లలో కొందరికి కొంచెం తల తిరిగినట్టనిపించొచ్చు. కంగారుపడద్దు, ఎందుకంటే మెదడుకు సడన్గా ఎక్కువ ఆక్సిజన్ అందటం వల్ల అలా జరుగుతుంది. అది చాలా సాధారణం. ఇది చాలా ఉత్తేజపరిచే ప్రక్రియ. చూడండి, నిటారుగా నిలబడి నెమ్మదిగా శ్వాస పీల్చుకుంటూ వేలికొనలతో ఛాతీపై మెల్లగా తట్టాలి. గాలిని పూర్తిగా పీల్చుకున్నాక దాన్ని ఆపి ఉంచి ఈసారి అరచేతులతో నెమ్మదిగా తట్టాలి. ఇలా ఛాతీపై తట్టడం వల్ల లోపలున్న నాడీ వ్యవస్థ ఉత్తేజితమై శరీరము ఒక ప్రశాంతమైన స్థితిలోకి వెళ్తుంది. సరే, తర్వాతి వ్యాయామం ఏంటంటే పక్కటెముకల సాగతీత. మనం రోజంతా కూర్చునే భంగిమలు సరిగ్గా లేకపోవడం వల్ల మన పక్కటెముకలు బిగుసుకుపోతాయి. వాటి సహజమైన ఫ్లెక్సిబిలిటీని, అంటే స్థితిస్థాపకతను తిరిగి తీసుకురావడానికి ఈ మూడో వ్యాయామం చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇది చేసేటప్పుడు ఒకటి గుర్తుంచుకోవాలి, మరీ ఎక్కువగా ప్రెషర్ పెట్టకూడదు. నిటారుగా నిలబడి చేతులను చంకల కిందకు పెట్టి పూర్తి శ్వాస పీల్చుకోవాలి. కొద్దిసేపు ఆగి శ్వాస వదులుతున్నప్పుడు పక్కలను మెల్లగా నొక్కాలి. మితంగా చెయ్యాలి, అతిగా చేయకూడదు. ఇక నాలుగో వ్యాయామం ఛాతీ విస్తరణ. మనలో చాలామందికి ఉండే సమస్య ఇది. పనిలో, డెస్క్ల దగ్గర ముందుకు వంగి కూర్చోవడం వల్ల ఛాతీ కుంచించుకుపోతోంది. ఈ సాధారణ ఆధునిక సమస్యను టార్గెట్ చేసి ఛాతీని మళ్లీ విప్పారేలా చేయడానికి ఈ వ్యాయామం సహాయపడుతుంది. ఇది చాలా డైనమిక్ మూవ్మెంట్. పూర్తిగా శ్వాస తీసుకుని ఆపాలి, చేతులను ముందుకు చాచి పిడికిలి బిగించాలి. ఆ తర్వాత పిడికిలిని భుజాల ఎత్తులో ఉంచి బలంగా వెనక్కి విసిరినట్టు చెయ్యాలి. ఇలా కొన్నిసార్లు రిపీట్ చేసి ఆ తర్వాత నోటి ద్వారా గట్టిగా శ్వాసను వదిలేయాలి. ఓకే, ఒక్కసారి మనం ఇప్పటిదాకా ఏం నేర్చుకున్నామో చూద్దామా? నిలుపుదల శ్వాసేమో శరీరాన్ని శుద్ధి చేసి బలాన్నిస్తుంది. ఊపిరితిత్తుల కణాల ఉత్తేజమేమో నిద్రపోతున్న కణాలను తట్టి లేపుతుంది. ఇక పక్కటెముకల సాగతీత వాటి ఫ్లెక్సిబిలిటీని పెంచుతుంది. చూసారా, ఒక్కొక్కదానికి ఒక ప్రత్యేకమైన ఉద్దేశ్యం, ఒక ప్రత్యేకమైన చర్య ఉన్నాయి. సరే, ఇప్పుడు నెక్స్ట్ సెక్షన్కి వెళ్దాం. ఇప్పటివరకు మనం నిలబడి చేసే వ్యాయామాలు చూశాం కదా. ఇప్పుడు మన చేతన శ్వాసను మన రోజువారీ కదలికలతో ఎలా కలపాలో, ఇంటగ్రేట్ చేయాలో చూద్దాం. ఇదొక అద్భుతమైన వ్యాయామం. ఒక సింపుల్ నడకను కూడా ఒక పవర్ఫుల్ శ్వాస అభ్యాసంగా మార్చేస్తుంది. నిటారుగా నడుస్తూ ఒక ఎనిమిది అడుగులపాటు శ్వాస పీల్చుకోవాలి. ఆ తర్వాత ఎనిమిది అడుగులపాటు శ్వాస వదలాలి. మధ్యలో ఒక నాలుగు అడుగులపాటు నార్మల్గా నడవాలి. కావాలనుకుంటే మధ్యలో శ్వాసను బిగబట్టి కూడా చెయ్యొచ్చు.
ఇది రోజును ఉత్సాహంగా ప్రారంభించటానికి ఒక సింపుల్ అండ్ ఎఫెక్టివ్ టెక్నిక్. నిటారుగా నిలబడి గాలి పీల్చుకుంటూ కాలివేళ్లపైకి లేవాలి. కొన్ని సెకండ్లు ఆగి శ్వాస వదులుతూ నెమ్మదిగా కిందకు రావాలి. ఇది శరీరానికి మంచి బ్యాలెన్స్ కూడా ఇస్తుంది. దీన్ని ఒక కాలుతో మారుస్తూ కూడా చేయవచ్చు. ఇక మనం చివరి వ్యాయామానికి వచ్చేసాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే శరీరం యొక్క అన్ని భాగాలకు, ముఖ్యంగా చేతులు, కాళ్ల చివర్ల వరకు రక్తప్రసరణను పెంచడం. ఎవరికైనా రక్తప్రసరణ తక్కువగా ఉంటే వారికిది చాలా మంచిది. ఈ వ్యాయామం చేయడానికి ఎలాంటి పరికరాలూ అవసరం లేదు. కేవలం మన సంకల్ప బలముంటే చాలు. పూర్తిగా శ్వాస తీసుకొని బిగపట్టి కొంచెం ముందుకు వంగి చేతిలో ఒక కర్రెను పట్టుకున్నట్లు ఊహించుకోవాలి. ఇప్పుడు మన పూర్తి శక్తిని ఉపయోగించి దాన్ని గట్టిగా నొక్కినట్టు చెయ్యాలి. ఆ తర్వాత నెమ్మదిగా శ్వాస వదులుతూ రిలాక్స్ అవ్వాలి. సరే, ఇప్పటిదాకా మనం సూచనలు చూసాం. ఇప్పుడు మనం ప్రేరణ, ఆచరణ వైపు వెళ్దాం. అంటే ఈ వ్యాయామాలను మన రోజువారీ జీవితంలో ఎలా ఒక భాగం చేసుకోవాలో చూద్దాం. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయమేమిటంటే, ఈ వ్యాయామాలు చూడటానికి చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. రోజూ కేవలం కొన్ని నిమిషాలు, పట్టుమని పది నిమిషాలు కూడా అక్కర్లేదు, స్థిరంగా ప్రాక్టీస్ చేస్తే చాలు, మన ఆరోగ్యంలో అద్భుతమైన మార్పులను గమనించవచ్చు. ఇవి మన ఆధునిక జీవనశైలికి దొరికిన ఒక అమూల్యమైన బహుమతి లాంటివి. ముగించే ముందు ఒక చిన్న ఆలోచింపజేసే ప్రశ్నతో వదిలేస్తాను. రోజుకు కేవలం ఐదు నిమిషాల చేతన శ్వాస మనలో ఇంత శక్తిని, ఇంత ప్రశాంతతను నింపగలిగితే, ఇక జీవితంలోని ఇతర విషయాల్లో మన సామర్థ్యాలు ఇంకెంత అపారంగా ఉంటాయో కదా!